హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దొరకనండి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసండి? Hyderabad madina హైకోర్టు ఎదురుగా ఉన్న శ్రీ దివ్య హోల్సేల్ శారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి వచ్చామండి. ఈ షాప్లో సబ్ హోల్సేలర్స్ నుండి వారికి, చిన్న చిన్న టౌన్స్లో షాప్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి, మహిళలకు, ఆన్లైన్లో సేల్ చేసుకునే వారికి ఎలాంటి వెరైటీస్ కావాలన్నా, ఎలాంటి శారీస్ కావాలన్నా ఇక్కడ ఉంటాయండి. ఆల్ ఇండియాలో తయారయ్యే అన్ని రకాల శారీస్ ఇక్కడ ఉంటాయండి. ఈ షాప్ మొత్తం 5 ఫ్లోర్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో బేల్స్ కస్టమర్లకు పంపిస్తూ బిల్డింగ్స్తో కస్టమర్లతో నిత్యం రద్దీగా ఉంటుందండి. ఫోర్త్ థర్డ్ ఫ్లోర్లో daily wear fancy catalogue saris ముందు వీడియోలో చూసామండి. చూడని వారు ఉంటే లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. సెకండ్ ఫ్లోర్లో బ్లౌజ్ పీస్లు ఆల్ మ్యాచింగ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూడబోయేది పట్టు saris, boutique style saris, designer saris, మొత్తం ఇండియాలో తయారయ్యే అన్ని హ్యాండ్లూమ్ పట్టు, tussar silk, warm silk, Kashmir silk, ఇలా ఆల్ మోడల్స్ బోటిక్ వారికి, షోరూమ్స్ వారికి ఏ వెరైటీ కావాలన్నా ఇక్కడ ఉన్నాయండి. సూరత్, జైపూర్, బెనారస్, కంచి, ధర్మవరం, వెంకటగిరి, కాశ్మీరీ సిల్క్, అస్సాం సిల్క్, ఇలా అన్ని రకాల ఐటమ్స్ అది తయారీదారులకే ఇక్కడ సెల్ చేస్తున్నారండి. మీరు చూడాలి కానీ ఇక్కడ అన్ని మోడల్స్, ట్రెండింగ్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయండి. పల్లెల్లో సేల్ చేసుకునే వారి నుండి సబ్ హోల్సేలర్స్ వరకు, బోటిక్ వారి వరకు అన్ని మోడల్స్ అది తయారీదారులకే ఉన్నాయండి. ఇక్కడ స్పెషల్ ఏమిటంటే మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రమే అండి. వాట్సాప్లో డైలీ అప్డేట్స్ ఉంటాయి, వీడియో కాల్లో ఐటమ్ చూపిస్తారు. ఇక్కడ మరో స్పెషల్ రెగ్యులర్ కస్టమర్లకు అరువు కూడా ఉన్నదండి. ఒకసారి షాప్కు విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూడవచ్చు, అంత స్టాక్ ఉంటుందండి ఇక్కడ. కొత్త వారికి తెలియని వారికి అడ్రస్ తెలియకపోతే రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగాక మదీనాకు బస్సులు ఉంటాయండి. madina వద్ద దిగాక వీళ్ళకి CALL చేస్తే వీళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఈ వీడియోలో designer saris, boutique style saris, పట్టు శారీస్ చూద్దాం. ఫోన్ నెంబరు, వాట్సాప్ నెంబరు స్క్రీన్ పై స్క్రోల్ అవుతుందండి. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Shri Divya sarees private limited అండి. ఇక్కడ వచ్చేసి మనము ఇది వచ్చేసి మనం శారీ స్టోర్ చూస్తున్నాం. ఈ రోజు మొత్తం కలెక్షన్స్ ఇక్కడ చాలా అన్ని పట్టు రకాలు చాలా వచ్చేసాయండి. ఈ రోజు న్యూ కలెక్షన్స్ వచ్చాయి. ఆ కలెక్షన్ లో కొన్ని మనం ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, బనారస్ కలెక్షన్స్ అలాంటి డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చాయి. ఈ రోజు వీడియోలో చూద్దామండి శారీస్.
ఓకే అండి.
మనం వచ్చేసి మంచి ఫ్యాన్సీ కలెక్షన్ శారీ చూస్తున్నామండి. చాలా తక్కువ ప్రైస్ లో చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఇది వచ్చేసి మనకు మంచి ఆర్గంజా శారీ అండి. ఇది వచ్చేసి మంచి ఆర్గంజా ప్రింట్ వచ్చేసిందండి. షిగోరి శారీ ఇది మొత్తం ఆర్గంజాలో మనకు వచ్చేసి దీంట్లో మొత్తం జరీ బూటీస్ వచ్చాయండి శారీలో. ఇక్కడ వచ్చేసి మొత్తం జరీ బార్డర్ అండి శారీకి చిన్నగా వచ్చేసింది. కింద వచ్చేసి మనకి మంచి కంచి బార్డర్ అండి ఇది శారీలో. బ్లౌజ్ గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్ చాలా లైట్ వెయిట్ గా ఉంది, మంచి హైలైట్ గా ఉందండి. మంచి పార్టీ వేర్ శారీ లాగా ఉందండి ఇది. మంచిగా ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. బార్డర్ కూడా చాలా బాగుంది. కలర్స్ వచ్చేసి మనకి దీంట్లో 5 కలర్స్ వస్తాయండి.
ఉందండి.
సెట్ సెట్ కి మనకి డిజైన్ మారుతూ ఉంటుందండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి 690 నుంచి స్టార్ట్ అండి ఫ్యాన్సీలో.
ఓకే అండి. ఆహా! ఓకే అండి.
690 నుంచి మన దగ్గర దీంట్లో 2500, 3000 వరకు మనకి ఫ్యాన్సీ కలెక్షన్స్ చాలా ఉన్నాయి దీంట్లో.
ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటాయండి. ఓకే అండి.
ఇది ఒకటి మనం స్టార్టింగ్ ప్రైస్ లో దీంట్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి మాది మొత్తం హోల్సేల్ స్టోర్ అండి.
ఆహా! ఓకే. ఆ! అవునండి.
హోల్సేల్ స్టోర్ అండి. ఏది తీసుకున్నా కానీ సెట్ వైజ్ గా తీసుకోవాలి.
హోల్‌సేల్ అండి.
రేట్ కూడా మేము మొత్తం చెప్పట్లేదు మీకు.
ఓకే అండి.
ఇలా మీరు
కాస్ట్‌లు బాగున్నాయండి, రీజనబుల్ గా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనం మంచి కోటా ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. మంచి కోటాలో ఫ్యాబ్రిక్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి మంచి గ్యాప్ బార్డర్ లో మనకి మంచి బుట్టీస్ వచ్చాయండి శారీలో. ఆల్మోస్ట్ గా మనకి శారీ డిజైన్ మొత్తం మల్టీ కలర్ పైన వచ్చేసిందండి. లీవ్స్ తో వచ్చేసింది డిజైన్ మాత్రం మొత్తం. కింద కూడా మనకి టూ సైడ్ కూడా బార్డర్ సేమ్ గా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి టిష్యూ పళ్ళు అండి. టిష్యూ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి టిష్యూ వచ్చేసింది దీంట్లో. దీంట్లో కూడా కలర్స్ అవి కూడా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి శారీస్ కూడా. దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఇంకా జస్ట్ మనం ప్యాటర్న్ కి వన్ వన్ సట్టే చూస్తున్నాము. అలా దీంట్లో డిజైన్స్ అలాంటివి కూడా ఇంకా చాలా ఉంటాయి. దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ అండి. మనం శారీ వామ్ సిల్క్ అండి. ఇది శారీ చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా బాగుందండి శారీ. వామ్ సిల్క్ శారీ అండి. చాలా బ్లూ కాంబినేషన్ పైన మంచి రెడ్ కాంబినేషన్ కి మనకి కంచి బార్డర్ వచ్చేసింది. జరీతో బార్డర్ వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా వచ్చేసింది. కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అండి మొత్తం శారీకి. మంచిగా రిచ్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి మెరూన్ అండి. మొత్తం నేను చూపించే అన్ని లైట్ వెయిట్ శారీస్ మొత్తం. ప్యూర్ వామ్ సిల్క్ అండి ఇది. మంచి ప్యూర్ వామ్ సిల్క్ లో ఉంది.
ఓకే అండి.
కలర్స్ వచ్చేసి రెడ్, నేవీ బ్లూ, ఇది గ్రీన్, ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. దీంట్లో వచ్చేసి మనకి ఇలా 5 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం చూసేది చినియా కోటా అండి. శారీ చినియా కోటా ఫ్యాబ్రిక్ మొత్తం చాలా ట్రెండింగ్ ఐటమ్, చాలా బాగుందండి ఐటమ్ కూడా. మంచిగా చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా. మొత్తం మనకి జరీతో చిన్నగా ఫ్లవర్స్ వచ్చేసాయండి, బుటీస్.
ఓకే అండి.
ఇక్కడ వచ్చి చిన్న బార్డర్ వచ్చేసింది, కింద మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసిందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీలో మొత్తం మనకి చిన్నగా జరీ బూటీస్ వచ్చాయండి ఆల్మోస్ట్ మొత్తం. పళ్ళు కాంబినేషన్ రిచ్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కాంబినేషన్ బ్లౌజ్ అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి అన్ని. మంచి యూనిక్ కలెక్షన్స్ అండి ఇవి. ఇప్పుడు ట్రెండింగ్ బాగా నడుస్తున్నాయండి ఇలాంటివి, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి.
అవునండి, ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ అండి.
దీంట్లో వచ్చేసి కూడా మనకి 6 కలర్స్ అండి. హోల్సేల్ కాబట్టి నేను అన్ని రేంజెస్ చెప్పట్లేనండి, ఎందుకంటే అమ్మే వాళ్ళకి ప్రాబ్లం కాబట్టి మనకి అన్ని కలెక్షన్స్ డిఫరెంట్ గా ఉన్నాయి.
6 కలర్స్ కూడా బాగుంటాయండి. అవునండి. అవునండి.
ఒకసారి షాప్ కి విజిట్ అవుతే మాత్రం అన్ని మనకి ప్రైజెస్ అవన్నీ కూడా తెలుసుకోవచ్చు.
షాప్ విజిట్ అయితే ఈ క్వాలిటీ కూడా చూసుకోవచ్చండి, కాస్ట్ కూడా చూసి తెలిసిపోతుందండి. మీ దగ్గర హోల్సేల్ కాస్ట్లు బాగున్నాయండి.
అంతే.
ఓకే అండి.
మట్కా సిల్క్ లో మంచి స్మూత్ క్లాత్ ఉందండి. పోచంపల్లి బార్డర్ అండి, మనకి సిల్వర్ వచ్చేసింది మొత్తం శారీలో. ఇక్కడ బూటీస్ కూడా మొత్తం మనకి సిల్వర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. దీంట్లో కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బార్డర్ కాంబినేషన్ కూడా మంచి లైట్ గ్రీన్ కాంబినేషన్ లో ఉందండి. మొత్తం వచ్చేసి మనకి సిల్వర్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ చూడండి, పళ్ళు కూడా మనకి మొత్తం సిల్వర్ డిజైన్ వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్. ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా వేరువేరుగా వస్తాయండి. దీంట్లో మన దగ్గర బోటిక్ అలాంటి స్టైల్ వాళ్ళకి కూడా అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ
వీడియోలో అన్ని బోటిక్ స్టైల్ శారీస్, ఒక షోరూమ్ శారీస్ అన్ని చూపిస్తాను.
అలాంటివి కూడా ఉన్నాయి, షోరూమ్ శారీస్ అలాంటివి అండి మనం చూసారు. వచ్చేసి మనకి మంచి డోలా ఫ్యాబ్రిక్ లో ఉందండి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. ఇది మొత్తం స్మూత్ వచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం జరీతో ఫ్లవర్స్ వచ్చేసాయి. దీంట్లో కూడా మంచి ఫ్లవర్స్ వచ్చేసి మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ కూడా ఉన్నాయండి శారీలో. బార్డర్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ వచ్చేసిందండి. మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి కూడా చిన్నగా బూటీస్.
బ్లౌజ్ వచ్చేసి మనకి జకార్డ్ బ్లౌజ్ అండి. శారీలో మొత్తం జకార్డ్ బ్లౌజ్ వచ్చేసింది. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. మంచి ప్యూర్ ఐటమ్ అండి, చాలా బాగుంది ఐటమ్ కూడా అండి. ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్. ఆన్లైన్ లో మినిమం 10,000 బిల్ అండి.
ఓకే.
కస్టమర్స్ ఇంకా మంచిగా మన దగ్గర అలవాటు అయిపోయారంటే ఇంకా క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఓకే అండి.
క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనం పట్టు శారీ చూస్తున్నామని, మంచి కంచి పట్టు శారీ, మొత్తం బ్రైడల్ అండి ఇది. మంచి ఇప్పుడు లైట్ కాంబినేషన్స్ బాగా నడుస్తున్నాయి. ఈ కాంబినేషన్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో అండి మనకి శారీ ఇది.
ఎక్కడి నుంచి స్టార్టింగ్ అండి మన దగ్గర పట్టు శారీస్?
దీంట్లో పట్టు శారీ వచ్చేసి మనకి 1100 నుంచి స్టార్ట్ ఉన్నాయి పట్టు శారీస్ లో. ఇంకా దీంట్లో లో తక్కువ ప్రైస్ లో కూడా ఉంటాయండి, అవి కూడా మనకి 600, 500 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఆహా! ఓకే అండి.
అలాంటి దాంట్లో 500 నుంచే స్టార్ట్ అండి పట్టు శారీస్ అన్ని.
ఆహా! ఓకే అండి.
ఇది కొద్దిగా నేను చూపించేది కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది, హైలైట్ గా ఉంది ఇది కూడా.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి మంచిగా బ్రైడల్ కలెక్షన్ అండి పట్టులో, కంచి పట్టు శారీ. మనకి పింక్ కలర్ కాంబినేషన్ కడ్డీ బార్డర్ వచ్చేసింది. కింద కూడా మనకి గ్యాప్ బార్డర్ తో బార్డర్ వచ్చిందండి, మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చేసింది. దీంట్లో కూడా డిజైన్ వచ్చేసి మంచి దీంట్లో మనకి చాలా రిచ్ గా డిజైన్ వచ్చేసింది మొత్తం జరీతో.
అవునండి.
కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ అండి, చిన్నగా బూటీస్ వచ్చాయి సిల్వర్ కాంబినేషన్. బ్లౌజ్ టిష్యూ చిన్నగా థ్రెడ్ బూటీస్ ఉన్నాయి దీంట్లో.
రెండు.
దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ అన్ని మారుతా ఉంటాయండి దీంట్లో. ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి, మంచి లైట్ కాంబినేషన్స్ బాగా కస్టమర్స్ ప్రిపేర్ అవుతున్నారు దీంట్లో.
అవునండి.
దీంట్లో వచ్చేసి కూడా మనం 4 కలర్స్ తీసుకోవచ్చు, డిజైన్స్ అన్ని వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఆసాం పట్టు అండి, ఇది ప్యూర్ ఆసాం పట్టు చూస్తున్నాం. దీంట్లో ఇంకా మనకి ఆసాం పట్టు, మంగళగిరి పట్టు, అలాంటి పట్టు, సీకో పట్టు అలాంటివి కూడా మన దగ్గర అవైలబుల్ గా అన్ని దొరికేస్తాయి ఇక్కడ.
ఆహా! ఓకే అండి. మంగళగిరి పట్టు, వెంకటగిరి పట్టు అన్నీ ఉంటాయండి.
ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు, ఆసాం పట్టు, టిష్యూలో కూడా పట్టు వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
ఆహా! ఓకే అండి. ఆహా! ఓకే.
ఇది వచ్చేసి మొత్తం మనకి మంచి కడ్డీ బార్డర్ వచ్చేసిందండి, మొత్తం సిల్వర్ తో బర్డ్స్ వచ్చేసాయి శారీ ఆల్మోస్ట్ గా. కింద వచ్చేసి కడ్డీ బార్డర్, మనకి ఇంకా ఇక్కడ సిల్వర్ తో జరీ బూటీస్ కూడా వచ్చేసాయి శారీలో, మంచి బర్డ్స్ వచ్చేసింది.
అవునండి.
కాంబినేషన్ పళ్ళు వచ్చేసి మనకి మొత్తం సిల్వర్ పళ్ళు అండి,
ఈ కాంబినేషన్ హైలైట్ ఉంది ఎవరిగ్రీన్.
హైలైట్ ఉందండి. కాంట్రాస్ట్ వచ్చేసి blouse blue combination blouse plain కూడా మనం మంచి 4 4 కలర్స్, ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉంటాయి దీంట్లో. రకాలు వచ్చేసి ఇంకా చాలా
ఇప్పుడు మీరు చూపించిన ఇవి ఏ కలర్స్ డిజైన్స్ ఇవే వస్తాయి అంటారా? వేరే వేరే డిజైన్స్?
డిజైన్స్, ఇంకా వేరువేరుగా చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే అండి.
మంగళగిరి పట్టు, ఆసాం పట్టులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. జస్ట్ మనం కొన్నే చూస్తున్నాం ఇప్పుడు, మెయిన్ కలెక్షన్స్ చూస్తున్నాం.
కలర్స్ కూడా మారుతుంటాయండి ఇవి కలర్స్.
కలర్స్ కూడా మారుతూ ఉంటాయి, డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. దీంట్లో కంచి బార్డర్, కడ్డీ బార్డర్ అలాంటి అవైలబుల్ అన్ని కలెక్షన్ కూడా దొరుకుతాయి.
అంటే మనం జస్ట్ శాంపిల్ చూస్తాం.
జస్ట్ చూస్తున్నాం మనం. చాలా తక్కువ ప్రైస్ లోనే ఉంటుందండి ఇది కూడా మనకి మంచి 2 నుంచే పడుతుంది మనకి 2. ఇది వచ్చేసి మనం దూపియన్ పట్టు చూస్తున్నామండి, ప్యూర్ దూపియన్ పట్టు మన దగ్గర ఇది.
ఓకే అండి.
ఇది అందరికి చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా హైలైట్ గా ఉందండి శారీ కూడా.
అవునండి.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి ఇది. మనకు మంచిగా రిచ్ అలాంటి లైట్ వెయిట్ యూజ్ చేసే వాళ్ళకి చాలా ఇది మంచిగా తెలుస్తుందండి దీని గురించి. హైలైట్ గా ఉంది బొటిక్ వాళ్ళకి అలాకి చాలా పర్పస్ చాలా హైలైట్ గా ఉంటుంది.
బోటిక్ వాళ్ళకి అది బాగుంటుందండి. బోటిక్ వాళ్ళకి రీసెలింగ్ కి వాళ్ళకి ఇలాంటి షాపులో తీసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ దూపియన్ లో కూడా మనకి దీంట్లో డిజైన్స్ అలాంటి చాలా ఉన్నాయండి. దీంట్లో కూడా కాంటా వర్క్ వచ్చేసి దూపియన్ లో ప్యూర్ సిల్క్, కాశ్మీర్ సిల్క్ అలాంటి అవైలబుల్ గా అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి.
ఆహా! ఓకే అండి. ఓకే అండి.
ఇది వచ్చేసి మంచి కడ్డీ బార్డర్ వచ్చేసిందండి దూపియన్ కి. టూ సైడ్ కూడా మనకి మంచి కడ్డీ బార్డర్ వచ్చేసి మొత్తం ప్యారెట్స్ డిజైన్ వచ్చేసింది, లీవ్స్ డిజైన్, ప్యారెట్ డిజైన్. మనకి పళ్ళు వచ్చేసి చూడండి, మంచి మల్టీ కలర్స్ లైన్స్ వచ్చిందండి పళ్ళు, మల్టీ కలర్స్ లైన్, కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్. దూపియన్ లో కూడా చాలా కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. కాశ్మీర్ సిల్క్, దూపియానా సిల్క్, డిన్నీ క్రేప్ అలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఉప్పాడ లైట్ వెయిట్ లో కూడా మన దగ్గర అన్ని అవైలబుల్ గా అన్ని ఆల్మోస్ట్ గా అన్ని కలెక్షన్స్ కూడా దొరుకుతాయి.
ఓకే అండి. ఇంక ఇవి లేదు అవి ఉన్నదని కాకుండా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అన్ని రకాలు ఉంటాయండి.
లేదండి, అలా అన్ని షాపింగ్ కూడా చేసుకోవచ్చు, అన్ని రకాలు కూడా ఉంటాయి. దీంట్లో వచ్చేసి కూడా మనకి 2 ఆప్షన్స్ కూడా ఉన్నాయండి దీంట్లో.
ఆహా!
ఇది ప్యూర్ కాబట్టి మనకి 2 ఆప్షన్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఇది వచ్చి మన మంచి కంచిపట్టు శారీ అండి. ప్యూర్ కంచిపట్టు శారీ మనం చూసేది. అలా న్యూ కలెక్షన్ చాలా బాగుందండి. శారీ మాత్రం హైలైట్ గా ఉంది చాలా. మనకి మంచి ఇక్కడ కూడా మనకి టూ సైడ్ కూడా మంచి కంచి బార్డర్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి లీవ్స్ బ్రోకెట్ శారీ మొత్తం మనకి ఫుల్ డిజైన్ గా వచ్చేసింది. పళ్ళు కూడా చూడండి చాలా పెద్దగా బాగుందండి పళ్ళు కూడా. వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ మనకి మెరూన్ కాంబినేషన్ కి మంచి బార్డర్ కూడా వచ్చేసింది.
కాంట్రాస్ట్ వచ్చింది.
బాగుంటున్నామండి ప్యూర్ కంచి పట్టు మనం చూసేది. రేట్ మాత్రం చాలా తక్కువలో ఉంటుందండి ఇది.
మంది అడుగుతున్నారండి పట్టు శారీస్ రీసెల్లింగ్ కావాలని. మీరు చూపించారు మేడం, బాగున్నాయండి.
ఇది చాలా బాగున్నాయండి, లైట్ డిఫరెంట్ గా ఉందండి మోడల్ కూడా, చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి శారీ కూడా.
అవునండి. ఆహా! ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటుందండి?
చాలా దీంట్లో వచ్చేసి మనకి 5,200 నుంచి మనకి 8,000 9,000 వరకు ఉంటుందండి.
కంచిపట్టు శారీస్ అండి.
కంచి పట్టు శారీస్ లో చాలా మోడల్స్ ఉన్నాయి.
ప్యూర్ కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టులండి.
అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా నేను మెయిన్ ఒక్కటే చూపించాను మీకు, ఇంకెలాంటి కలెక్షన్స్ లో చాలా ఉన్నాయి. మీకు ఏది ఓకే అయినా కానీ కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుందండి, ఆ నంబర్ కి CALL చేస్తే ఆన్లైన్ లో మేము అన్ని కూడా చూపించగలుగుతాం మీకు.
ఓకే అండి. ఓకే అండి.
మనం చూసేది మంచి ప్యూర్ గద్వాల్ పట్టు అండి ఇది.
ఓకే అండి.
గద్వాల్ పట్టులో మనకు చాలా బాగుందండి. చాలా ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్ లో దాంట్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి.
అవునండి.
ఇప్పుడు ఇది చాలా హైలైట్ గా నడుస్తుంది, చాలా బాగుందండి.
ఇది ప్యూర్ వచ్చిందండి, చాలా బాగుందండి శారీ, ప్యూర్ వచ్చిందండి.
ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంటుంది, హైలైట్ గా ఉందండి శారీ కూడా.
ఆహా! ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి మంచి ఇక్కడ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బాడీకి మొత్తం చిన్నగా జరీ బూటీస్ వచ్చేసాయి. కింద కూడా మనకు వచ్చేసి గ్యాప్ బార్డర్ అండి. గ్యాప్ బార్డర్ కి మొత్తం మనకి జరీతో డిజైన్ కూడా వచ్చేసింది. పళ్ళు వచ్చేసి మొత్తం లీవ్స్ తో డిజైన్, పళ్ళు కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి మనకి కాఫీ కలర్ బ్లౌజ్ అండి. మంచిగా కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టెంపుల్ డిజైన్ కూడా వచ్చేసిందండి.
ఓకే అండి. బోర్డర్ డిజైన్ అనేది మారిందండి, బొటీ డిజైన్ కూడా మారుతుందండి.
టెంపుల్ డిజైన్, బూటీ డిజైన్ కూడా మారుతుంది.
ఓకే అండి.
దీంట్లో కూడా ఇలాంటి కలర్స్ అండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే వచ్చేస్తుంది మనకి. ఈ శారీ రేంజ్ వచ్చేసి మనకి దీంట్లో 2800 నుంచి మనకి దీంట్లో 10,000 వరకు ఉన్నాయండి. దీంట్లో గద్వాల్లో మోడల్స్ 2500 నుంచి 10,000 వరకు మన దగ్గర ఇలాంటి కలెక్షన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి మన దగ్గర.
అంటే 2500 నుంచి 10,000 వరకు.
దీంట్లో కంచి బార్డర్స్, కడ్డీ బార్డర్స్, గ్యాప్ బార్డర్స్ అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా దొరికేస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. ప్యూర్ వెంకటగిరి కంచిపట్టు ఇలా.
కంచిపట్టు అలాంటి కలెక్షన్స్ లో అన్ని కూడా ఉంటాయి దీంట్లో.
ఓకే.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఆన్లైన్ లో కూడా చాలా ప్రైస్ పెట్టి సెల్ చేస్తున్నారండి. మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ అండి ఇది.
అవునండి.
అసలుకి చాలా ప్రైస్ మీకు మెన్షన్ చేయట్లేను కాబట్టి చెప్తున్నాను.
అవునండి. అవునండి.
బయట అయితే మనకి 5 లో అలా దొరుకుతుంది ఇన్స్టాగ్రామ్ లో దాంట్లో.
అవునండి.
ఇక్కడైతే చాలా తక్కువ ప్రైస్ లో మనకి చాలా బాగుందండి శారీ లుక్ మాత్రం చాలా బాగుందండి.
ప్రాఫిట్ అండి. ప్రాఫిట్ చాలా ప్రాఫిటబుల్ ఐటమ్ అండి అంతా కూడా.
ఇది డిఫరెంట్ గా ఉందండి. మీకు ఏది ఓకే అయినా కానీ కింద స్క్రీన్ షాట్ నంబర్ ఉంటుందండి.
అవును.
ఆ నంబర్ కి CALL చేస్తే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా కూడా అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్ గా మన దగ్గర దొరుకుతాయి అండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మన మంచి కంచిపట్టు శారీ అండి. కంచిపట్టు ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ ఇది.
ప్యూర్ కంచి పట్టు వచ్చిందండి. అవునండి.
మంచి మనకి పెళ్లికి దానికి ప్యూర్ వచ్చేసి దీంట్లో వెడ్డింగ్ కలెక్షన్స్ దానికి దీనికి చాలా లుకింగ్ గా ఉంటుంది ఇలాంటి శారీస్ అనేవి.
ప్యూర్ వచ్చిందండి. బాగుందండి. సరే, ఎక్సలెంట్ గా ఉందండి. ఈ శారీసే పెద్ద పెద్ద షోరూమ్స్ లో చాలా చాలా కాస్ట్లు ఉంటాయండి.
పెద్ద పెద్ద షోరూమ్స్ లో చాలా ఉంటాయండి. జస్ట్ నేను వన్ వన్ శారీ చూపిస్తున్నాను. ఇది మొత్తం ప్యూర్ కలెక్షన్స్ కంచిపట్టులో మనకి బార్డర్ కూడా చాలా హైలైట్ గా వచ్చేసింది.
ఓకే అండి.
డిజైన్ మాత్రం మొత్తం లైట్ కాంబినేషన్ పైన డిజైన్ వచ్చేసింది శారీది.
అవునండి.
ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్ రోలర్ డిజైన్ మొత్తం మనకి ప్యారెట్స్ అలా వచ్చేసాయండి శారీలో. చాలా హైలైట్ గా ఉన్నాయి ఇది కూడా. దీంట్లో ఇలా మాదిరిగా మన దగ్గర చాలా కలెక్షన్స్ ఉంటాయండి. వెంకటగిరి పట్టు అలాంటి పట్టు కలెక్షన్స్ కూడా అన్ని అవైలబుల్ గా అన్ని దొరికేస్తాయి.
ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి దీని ప్రైస్ మనకి చాలా తక్కువలో ఉంటుందంటే అమ్మే వాళ్ళకి మాత్రమే మనకి సెల్లింగ్.
అవునవునండి. కానీ కాస్ట్లు రీజనబుల్ గా ఉన్నాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఈ వెరైటీ లేదా ఆ వెరైటీ లేదా అనేది కాకుండా.
అన్ని వెరైటీస్ కూడా అవైలబుల్ గా, ఇది లేదు అన్నట్టు కాదండి. మంచి పర్పస్ చిన్నగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా మంచి ఫెసిలిటీస్ కూడా అన్ని దొరికేస్తే ప్రైజెస్ కూడా చాలా తక్కువలో మనకి మంచి దొరకవచ్చు దీంట్లో.
అవునండి.
అలా మనం వచ్చేసి మంచి డోలా థ్రెడ్ వర్క్ శారీ చూస్తున్నాము. కాంబినేషన్ కలర్ కూడా చాలా అదిరిందండి, చాలా హైలైట్ గా ఉంది. మంచిగా డోలాలో చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ. మొత్తం వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి శారీ. బార్డర్ కూడా మనకి టూ సైడ్ కూడా మంచి థ్రెడ్ బార్డర్ చాలా హైలైట్ గా ఉంది. థ్రెడ్ వచ్చేసి మనకి కింద పైపింగ్ కూడా వచ్చేసిందండి శారీకి. వచ్చేసి మంచి పార్టీ వేర్ శారీ అండి ఇది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. పల్లో కాంబినేషన్ వచ్చేసి ఇదండి. పల్లో కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేస్తుంది. మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి ఇది. మనకి 6 కలర్స్ ఉంటాయండి, 6 తీసుకోవచ్చు. 15 నుంచి 18 వరకు ఉంటుందండి ఇది కూడా. ప్రైస్ మంచి కలెక్షన్ అండి. జిమ్మిచూ శారీ ఇది. జిమ్మిచూ శారీ అని బాగా నడుస్తుందండి. శారీ మొత్తం మంచిగా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ వచ్చేసి మంచిగా సిల్వర్ వర్క్ వచ్చేసిందండి శారీకి మాత్రం. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచిగా ఫ్లోరల్ డిజైన్ ప్రింట్. కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అండి దీంట్లో. జార్జెట్ లో డోలా చూస్తున్నాం మనం. చూసేది ప్యూర్ అండి, చాలా మంచిగా ఉందండి కాంట్రాస్ట్ ఇది. ఇది వచ్చేసి మనకి మొత్తం మంచిగా జార్జెట్ లో డోలా శారీ. పళ్ళు కాంబినేషన్ కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి డిజైన్ కాంబినేషన్ కూడా. మనకి పళ్ళు కూడా మొత్తం వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్ లో పళ్ళు వచ్చేసింది. శారీ మాత్రం మొత్తం హైలైట్ గా డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది. ఇక్కడ వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్ బ్లౌజ్. దీంట్లో వచ్చేసి ఇక్కడ మనకి డిజైన్స్ కలర్స్ అనేవి కూడా చాలా కలెక్షన్స్ ఉంటాయి దీంట్లో. మనం కొద్దిగానే చూసుకుంటున్నాం ఇప్పుడు చాలా న్యూ కలెక్షన్స్. దీంట్లో వచ్చేసి 5 అండి, 5 తీసుకోవచ్చు మనము. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి దీంట్లో మనకు 19 నుంచి 2200 వరకు ఉంటున్నాయండి. మనకి వచ్చేసి మనకి బెడ్షీట్స్ అండి ఇవి. బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇంకా వచ్చేసి మనకి కర్చీప్స్ కూడా మనకి కలెక్షన్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి కూడా మంచి మంచి బెడ్ షీట్స్ కూడా చాలా అవైలబుల్ గా మంచి కలెక్షన్స్ దొరికేస్తాయండి. టవల్స్ కూడా ఉన్నాయండి మనకి. ఇక్కడ వచ్చేసి మనకి షాపింగ్ మాత్రం అన్ని అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి మనకి టవల్స్ కూడా ఉన్నాయి. ఏవైనా మనం తీసుకుని ఉంటే అన్ని బల్క్ గా తీసుకోవాలండి. మినిమం మనకి సెట్ వైజ్ గానే ఉంటాయి. సోఫా కవర్స్ అలాంటివి కూడా మనకి కలెక్షన్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. డోర్ కర్టన్స్ వచ్చేసి మనకి సోఫా కవర్స్ అండి. ఇవి టవల్స్ అండి. White towels, cotton towels, linings అలాంటి లైనింగ్ కాటన్స్ అలాంటి అన్ని కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సోఫా కలర్స్ ఇలాంటి అన్ని కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా దొరికేస్తాయండి. మీకు బయట పోయేది కూడా లేదండి. మన దగ్గర తక్కువ ప్రైస్ లో అన్ని అవైలబుల్ గా ఉంటాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.